ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఈఎంఐలు కట్టేవారికి ప్రతి నెల కూడా ఈఎంఐలు అయితే కడుతూ ఉంటారు. అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి శుభవార్త చెప్పారు. ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో ఉన్న వారికి అయితే కనుక ప్రస్తుత ఇబ్బందికర పరిస్థితుల్లో అయితే ముఖ్యమంత్రి శుభవార్త చెప్పారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వరద ప్రభావిత ప్రాంత ప్రజలకు ఉపశమన చర్యలు అయితే మొదలయ్యాయి. వరద తగ్గడంతో సహాయక చర్యలు అయితే ముమ్మరం చేశారు. బాధితులు తిరిగి అందరూ కూడా తమ ఇళ్లకు చేరుకుంటున్నారు. ఆకస్మిక వరద కారణంగా ఇంట్లో వస్తువులను నష్టపోయారు. పెద్ద సంఖ్యలో ప్రాణ నష్టం జరిగింది. ఇక ఇదే సమయంలో బాధితులకు రుణాలు రీషెడ్యూల్తో పాటు ఈఎంఐల వసూళ్లపైన కూడా సీఎం చంద్రబాబు బ్యాంకర్లకైతే కీలక సూచనలు చేశారు. క్లెయిమ్స్ పైన కూడా బీమా కంపెనీలను సూచించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో భారీగా నష్టపోయిన ప్రజలకు మద్దతుగా నిలవాలని సీఎం చంద్రబాబు కోరారు. నిబంధనలను సరళతరం చేసి ప్రజలకు రుణాలు ఇవ్వాలని కోరారు. వరదలతో ప్రజలు తీవ్రంగా నష్టపోయిన పరిస్థితుల్లో సాయం చేసేందుకు బ్యాంకర్లు, బీమా కంపెనీల ప్రతినిధులతో కలెక్టరేట్లో చంద్రబాబు భేటీ అయ్యారు. బుడమేరు వరద కారణంగా వేలాది ఇళ్లు నీట మునిగిన వేలాది ఇళ్లు అలాగే నీట మునిగిన వాహనాలు, ఎలక్ట్రానిక్ పరికరాలు కోల్పోయామని ఈ సీఎం అయితే వివరించారు. అంటే మొత్తం అందరూ కూడా ఈ యొక్క టీవీలు కానివ్వండి, ఫ్రిడ్జ్లు కానివ్వండి, గ్రైండర్స్ అందరూ చాలా మంది మధ్యతరగతి వాళ్ళందరూ కూడా ఈఎంఐలో తీసుకుంటారు. సో అటువంటివన్నీ కూడా పాడైపోయాయి. సో వరదలో దెబ్బతిన్న వాహనాలకు పది రోజుల్లో వాహన అలాగే ఇతర బీమాను సెటిల్ చేయాలని సూచించారు. ఇక రుణాల రీషెడ్యూల్, బీమా ఉన్నవారికి లేని వారికి అంటే అందరూ కూడా కొన్ని సొంత బళ్ళు ఉంటే అటువంటి వారికి కూడా రెండు కేటగిరీలుగా చేసి సాయం ఎలా చేయాలో ఇప్పుడు ఆలోచిస్తున్నామని తెలిపారు. వరద బాధితులకు వీలైనంత ఎక్కువగా సహాయం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అలాగే ఆర్బీఐతో కూడా రాష్ట్ర ప్రభుత్వం సంప్రదింపులు చేస్తుందని పేర్కొన్నారు. ఆకస్మిక వరదలతో చాలా చోట్ల టూ వీలర్స్, ద్విచక్ర వాహనాలు, కార్లు పూర్తిగా నీట మునిగాయని, అలాగే కుటీర పరిశ్రమలు నడుపుకునే వారి సామాగ్రి మొత్తం నీటిపాలైందని సీఎం చంద్రబాబు అన్నారు. ఇంక ఇళ్లలో వాడుకునే ఫ్రిడ్జ్లు, టీవీలు, ఏసీలు వంటి అనేక గృహోపకరణాలు అన్నీ కూడా పాడైపోయాయని, అందరికీ కూడా పద్నాలుగు రోజుల్లో క్లెయిమ్స్ అయితే పరిష్కరించాలని సీఎం స్పష్టం చేశారు. ఇక ఆన్లైన్ విధానం ద్వారా త్వరితగతిన అవసరమైన ప్రక్రియ పూర్తి చేయాలని పేర్కొన్నారు. వరద బాధితుల ప్రాంతాల ప్రజలకు రుణాల కాల పరిమితిని రీషెడ్యూల్ చేయాలని కోరారు. సాధారణంగా ఒక్క ఈఎంఐ మిస్ అయినా మనకి పెనాల్టీ అన్నీ వేసేస్తారు, ఇంకా ఎక్స్ట్రా టైం కూడా ఇవ్వరు. ఇప్పుడైతే కనుక ఈఎంఐకి సంబంధించి మళ్ళీ ఏదైతే కాలం ఉందో అదంతా కూడా మళ్ళీ రీషెడ్యూల్ చేయాలన్నారు. యుద్ధ ప్రాతిపదికన రుణాలు మంజూరు చేయాలని, మళ్ళీ తిరిగి లోన్స్ ఇవ్వాలి, అలాగే టైం పెంచాలని కోరారు. గ్రామ వార్డు సచివాలయాల్లో బాధితులు క్లెయిమ్ కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తామని, వినియోగదారుల వద్ద ఉన్న డేటాతో పాటు మున్సిపల్ శాఖ, రవాణా శాఖల వద్ద ఉన్న డేటా సహాయంతో క్లెయిమ్లకు దరఖాస్తు చేయాలని సూచించారు. ప్రభుత్వ ప్రతిపాదనలపైన బ్యాంకర్లు, బీమా కంపెనీలు రెండు రోజుల్లో తమ నిర్ణయాన్ని అయితే వెల్లడించనున్నాయి.